హలో అండి, welcome to my channel Dailylife snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి బీరకాయ tomato pachadi అండి. ఇవి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, అలాగే అంతే tasty గా ఉంటుందండి. ఒకసారి రైస్లో కనుక మీరు టేస్ట్ చేస్తే మీరు అయితే ఫిదా అయిపోతారు. ఇంకా మళ్ళీ మళ్ళీ కావాలని మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే మిమ్మల్ని అడిగి మరీ చేయించుకుంటారు. సో ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందన్నది కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ నేను ఒక 2 టీ స్పూన్స్ శనగపప్పు, పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి, అది ఆయిల్ లేకుండా కడాయిలో అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను. ఆయిల్ ఏమి వేయకుండాను మనం చిన్న మంట మీద లో ఫ్లేమ్లో పెట్టి మనము నెమ్మదిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత మనకి కారానికి సరిపడా అయితే నేను ఇక్కడ 5 ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. 5 ఎండుమిర్చి కూడా కడాయిలో వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ 2 బీరకాయలు అయితే చిన్న సైజు బీరకాయలు 2 అయితే తీసుకున్నానండి. అవి లేత బీరకాయలు అయితే పచ్చడికి అయితే టేస్ట్ బాగోదండి. కొంచెం ముదిరినవి పీచులా వస్తుంది కదండి, మనం కూర వండుకునేటప్పుడు పీచులా వస్తున్న బీరకాయల్ని తీసి పక్కన పెట్టుకుంటే ఇలాంటి పచ్చడి చేసుకోవడానికి అటువంటి పీచు ఉన్న బీరకాయలు అయితే చాలా బాగుంటాయి. తర్వాత 2 బీరకాయలు అయితే తీసుకున్నాను కదా నేను, వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. సో తర్వాత ఒక మీడియం సైజు, వీడియోలో చూపించినంత మీడియం సైజు పచ్చి tomato, పూర్తిగా పండిన tomato కాదు, అలాగే బాగా పచ్చిన tomato కూడా కాదండి, మీడియంగా ఉంది. అటువంటి tomato ఒకటి తీసుకున్నానండి నేను. ఆ tomato కూడా మనం ఎండుమిరపకాయలు, బీరకాయ, ఒక tomato తీసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని మనము చిన్న మంట మీద అయితే వేసి మూత పెట్టి మగ్గించుకోవాలండి. సో ఫస్టే కనుక మనము మిక్సీలోని మనము ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాం కదండి, ఆ ఎండుమిరపకాయలు తీసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, పచ్చడికి సరిపడా ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసి మనము కచ్చాపచ్చాగా మిక్సీలో అయితే పట్టుకోవాలండి. కోర్స్గా అయితే పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకుంటే పచ్చడికి బాగోదు. సో తర్వాత మనము చల్లారిన తర్వాత మనము ఈ బీరకాయ tomato మగ్గించుకున్నాం కదండి, అది కూడా వేసుకొని మనము పల్స్ ఇచ్చుకుంటా, అంటే ఆన్ చేస్తూ ఆపుతూ ఆన్ చేస్తూ ఆపుతూ మనమైతే మిక్సీ అయితే పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే పట్టుకోకూడదండి, గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్. మరీ మెత్తగా పట్టుకుంటే అంటే పేస్ట్ లాగా అయిపోతుందండి, తినడానికి మనకు అంత tasty గా అనిపించదు. మనం మధ్య మధ్యలో ఆపుకుంటూ ఆపుకుంటూ మనం మిక్సీ పట్టుకోవడం వల్ల మనకైతే బరకగా వస్తుందండి. అప్పుడే పచ్చడికి టేస్ట్. మనకి అవసరమైతే మధ్యలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. స్పూన్తో కలుపుతా మనమైతే పట్టుకోవాలి. సో చూసారు, వీడియోలో చూపించినట్టుగా బరకగా అయితే పట్టుకోవాలి. బరకగా పట్టుకున్న తర్వాత మనము పచ్చడి ఒక గిన్నెలోకి తీసుకొని పైనుంచి తాలింపు వేసుకోవాలండి.
తాలింపులోని మనము ఆవాలు, అలాగే మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఈ నాలుగు వేసుకొని మనము పోపు అయితే పెట్టుకోవాలండి. పోపు పెట్టుకున్న తర్వాత మనము ఈ వేడివేడి అన్నంలో ఈ రైస్ అయితే తీసుకుని వేడివేడి రైస్లోని మనం ఈ పచ్చడి తీసి పెట్టుకుంటే తింటే మాత్రము ఒక్క ముద్ద కూడా మనం వదలకుండా మొత్తం రైస్ మొత్తం ఫినిష్ చేస్తామండి. అంటే అంత tasty గా ఉంటుంది ఈ పచ్చడి టేస్ట్ అయితే. ఒకసారి మీరు చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళైతే మీకు ఫిదా అయిపోతారు. సో ఇదండి ఈ రోజుకి నా వీడియో. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అన్నది కామెంట్ సెక్షన్లో తప్పక షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.